ఏండి పంతులు గారు, పంతులు గారు ఒకసారి ఆరతి ఇవ్వరా? గోవిందా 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 భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘశ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర పసగణ బాలక పాప విమోచన దురిత నివారణ సాగర కామిత వరద పాపనాశన పాహి మురారి శ్రీముద్రాంతిక శ్రీవస్త్రాంతిక ధరణినాయక ధనగిరిదేశ పద్మావతి నీరాజతీర్థ వినోదవర్ధన శాలిగ్రామ రూప సహస్రనామ లక్ష్మీవల్లభ లక్ష్మణగిరిజ వెంకటరమణ గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరుపతి దేవస్థానంలో లడ్డూలో అపచారం జరిగిన సందర్భంగా మహానుభావ దేవా దేవా వెంకటేశ్వర వెంకట శ్రీమంతి వెంకటనాయక మా అపరాధం క్షమించి లడ్డూతో కలిసి చేసిన వారిని శిక్షించి మమ్మల్ని కాపాడాల్సిన మహానుభావ గోవింద. అపరాహస్రాణి క్రియంతే మహర్నిశం మయా దాసోహం మితిమాం సమక్షవ శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్వ అపరాధ నమస్కారం సమర్పయామి.
నా పేరు కలిదిండి వెంకటరాము సిద్ధాంతి, అనపర్తి. ఓం నమో వెంకటేశాయ గోవింద. తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేసే ప్రసాదం లడ్డూలో నాణ్యతాలోపం చాలా మహా అపరాధం. మనం తిరుపతి వెళ్ళినా వెళ్ళకపోయినా వెళ్ళొచ్చి భక్తుల దగ్గరైనా సరే ప్రసాదం తీసుకుంటాం. అది ఎంత ఖరీదైనా సరే స్వామివారిని దైవంగా మనం భావిస్తూ, ఈ కలియుగంలో భక్త సులభుడుగా భావిస్తూ ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తాం. అటువంటి ప్రసాదంలో లోపంలో ఉండడం చాలా మహాపరాధం. ఇటువంటి ప్రసాదాన్ని నాణ్యతా లోపం చేయడం, కొవ్వు ఇటువంటి అన్నీ వేసారని చెప్పి టీవీ ఛానళ్ళు అన్నిటిలో రావడం చూసి మేము చాలా స్వామివారికి భక్తితత్వంగా ఉండి ఈ ఛానల్ ముందుకు వచ్చాం. చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి చర్యలు చేసే వాళ్ళని చాలా కఠినంగా శిక్షించి మొత్తం అందరినీ కూడా బయటికి లాగాలి. ఎందుకంటే ఇటువంటి అపరాధాలు ఎప్పుడు కూడా ఎవరూ చేయకుండా చట్టాలను కూడా తీసుకురావాలని కోరుకుంటున్నాం. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి ప్రసాదం అందరికీ అందుబాటులో తేవాలనే ఉద్దేశం ఉండడంలో చాలా మంచి ప్రాధాన్యత ఉంది. అటువంటి ప్రాధాన్యత క్రమాన్ని ఎవరూ కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాలకుండా తగినంత గుణపాఠం చెప్పి భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి ప్రసాదం విషయంలో కానీ ఏ విధమైన విషయాల్లో కూడా ఈ ఆహార పదార్థాల విషయంలో కూడా నాణ్యతా లోపాలు చేయాలని కూడా భయపడేటట్లుగా చట్టాన్ని తెచ్చి హిందూ సమాజాన్ని పరిరక్షించాలి. ఇటువంటి చర్యలు సరిగ్గా సరిగ్గా కనుక మన హిందూ ధార్మిక సంఘాలన్నీ ఏకమవ్వాలి, ఏకమవుతాం. పైగా అందుతో పాటు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు జాతీయ స్థాయిలో కూడా ఏర్పాటు అవ్వాలి. ఇందులో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలి. ప్రసాదాన్ని నాణ్యతతో పాటు కూడా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.
శ్రీ అలివేలుమంగ పద్మావతి శ్రీ వెంకటేశ్వర ఆలయం, అనపర్తి గ్రామం, అనపర్తి మండలంలో కెనాల్ రోడ్లో శ్రీ స్వామివారి ఆలయం వెలిసి ఉన్నది. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ్వర సమోదేవో నమోదో భవిష్యత్తు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ జరిగింది, అపచారం జరిగిన వార్త విన్నాం. అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు వచ్చిన భక్తులను అందరి చేత మహానుభావ అపరాధం క్షమించమని మోకాళ్ళ మీద భక్తులను కూర్చోబెట్టి స్వామివారిని శరణం వేడుకోవడం జరిగింది.